V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో సోరియాసిస్ వ్యాధికి అద్భుత అనుభవ యోగం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోలో కూడా సోరియాసిస్ వ్యాధి ఎందుకు వస్తుంది, ఆ వ్యాధికి ఎలాంటి పైపూత మందులు వాడుకోవాలి, అదేవిధంగా కడుపులోకి ఎలాంటి ఔషధాలు సేవించాలి అని మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో ఒకే ఔషధాన్ని పైపూత మందుగా ఎలా వాడుకోవాలి, అదేవిధంగా కడుపులోకి ఎలా వాడుకోవాలి మొదలైన వివరాలు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ సోరియాసిస్ అనేటువంటి వ్యాధి వయస్సుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష భేదభావం లేకుండా అందరికీ వచ్చేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి చర్మ సమస్య. తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా వచ్చేటువంటి ఈ యొక్క చర్మ సమస్య. ఈ సోరియాసిస్ వ్యాధికి సంబంధించి మరి నేను చెప్పేటువంటి ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే, కేవలము రెండే రెండు పదార్థాలతో ఆ యొక్క సోరియాసిస్ అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు. ఆ పదార్థాలు ఏంటంటే కలబంద గుజ్జు, ఉసిరిక పొడి. ఈ రెండు మనకు తెలిసినటువంటివి. కానీ చాలామందికి తెలియక, అవగాహన లోపంతో చాలా ఖర్చు పెట్టుకొని డిసప్పాయింట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే ఫస్ట్ పైపూతకు చెప్తాను చూడండి. ఉదాహరణకి ఒక కప్పు కలబంద గుజ్జు తీసుకుంటే కప్పు కలబంద గుజ్జులో ఒక టీ స్పూను ఉసిరిక పొడి కలిపేసేయండి. ఈ కలబంద ప్రతి చోట దొరుకుతుంది. గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ కలబంద మనకి దొరుకుతుందన్నమాట. కలబందను తీసుకొని పైన ఉన్నటువంటి ఆకుపచ్చ భాగాన్ని తొలగిస్తే లోపల గుజ్జు ఉంటుందన్నమాట. ఆ గుజ్జును ఐదు లే ఐదు నుంచి ఏడు సార్ల వరకు నీటిలో కడిగేసేస్తే ఆ చేదు గుణం పోతుందన్నమాట. సో ఆ పైపూత మందుగా అలా గుజ్జును కడిగి వాడుకోవచ్చు, లేకపోతే గుజ్జును అలాగే వాడుకోవచ్చు. కడుపులోకి వాడేటప్పుడు మాత్రం కడిగేసేసి, అంటే ఒక బట్టలో, అంటే శుభ్రమైనటువంటి ఒక బట్టలో తీసుకొని ఐదు నుంచి ఏడు సార్ల వరకు నీళ్ళలో ముంచేసి విదిలిచ్చేస్తే ఆ చేదు గుణం పోతుందన్నమాట. కాబట్టి కడుపులోకి తీసుకునేటప్పుడు ఆ విధంగా నీళ్ళతో శుభ్రం చేసుకుని వాడుకోవచ్చు. పైపూత మందుగా అయితే అలాగైనా వాడుకోవచ్చు. ఒక కప్పు ఈ యొక్క కలబంద గుజ్జు అయితే ఒక టీ స్పూన్ ఉసిరిక పొడి బాగా కలిపేసేసి అంతా కలిసిపోయిన తర్వాత పూత మందుగా వాడుకోవాలి. మరి సమస్య కొద్దిగా ఉంటే నేను చెప్పినటువంటి రేషియోలో కొద్దిగా తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. సమస్య ఎక్కువగా ఉంటే మరి ఎక్కువ ప్రమాణంలో కూడా తయారు చేసుకుని వాడుకోవచ్చు అనమాట. ఈ యొక్క పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని ఆ సోరియాసిస్ భాగంలో లేపనం చేసి ఒక గంట లేదా రెండు గంటలు ఆగిన తర్వాత తుడిచేస్తే సరిపోతుంది. లేకపోతే మరీ ఎక్కువగా ఉంటే ఒక గంట లేదా రెండు గంటలు ఆగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా సరిపోతుంది అనమాట. మీకు ఎలా వీలైతే అలాగా. ఈ విధంగా రోజు ఒక్కసారి కలబంద గుజ్జులో మనం ఈ యొక్క ఉసిరిక పొడిని కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని వాడుకోవాలి. ఇదే ఔషధాన్ని మరి కడుపులో కూడా వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఈ కడుపులోకి వాడేటువంటి కలబంద గుజ్జులో మాత్రం మనం ఆ యొక్క శుభ్రం చేసుకున్నటువంటి గుజ్జునే వాడుకోవాలి. కాబట్టి నీటితో శుభ్రం చేసి ఒక రెండు టీ స్పూన్లు ఈ కలబంద గుజ్జు, లేకపోతే ఇదే యొక్క ఔషధాన్ని మనం శుభ్రం చేసుకుని వాడుకున్నట్లయితే పైపూత మందుగా వాడుకోవచ్చు, కలబందను శుభ్రం చేసుకుని వాడుకున్నట్లయితే పైపూత మందుగా వాడుకోవచ్చు, కడుపులోకి వాడుకోవచ్చు. కాబట్టి మరి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి శుభ్రంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని అయితే ఉదయం పూట ఒక రెండు టీ స్పూన్లు, సాయంత్రం ఒక రెండు టీ స్పూన్లు, అవసరమైతే కాస్త బెల్లంలో అద్దుకొని కానీ లేకపోతే కాస్త పటిక బెల్లంలో అద్దుకొని కానీ తీసుకోవచ్చు, లేకపోతే అలాగైనా తీసుకోవచ్చు. మరి ఈ బెల్లము, పటిక బెల్లము మరి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, తర్వాత వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు వాడుకోకూడదు. కాబట్టి మరి అదేవిధంగా ఈ కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వాడుకోకూడదు. కాబట్టి అలాంటి వాళ్ళు అలాగే మింగేస్తే సరిపోతుంది. లేనటువంటి వాళ్ళైతే మరి బెల్లము, పటిక బెల్లము తగినంత అద్దుకొనేసి కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా రోజు రెండుసార్లు ఈ యొక్క కలబంద గుజ్జుతో తయారు చేసుకున్నటువంటి ఉసిరిక పొడి ఔషధాన్ని రోజు రెండుసార్లు కడుపులోకి వాడుకోవాలి. పైపూత మందుగా ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా సత్వరమే కలిగేసి సోరియాసిస్ వల్ల కలిగేటువంటి బాధ, మంట, సలుపు, ఇరిటేషను, తర్వాత డిస్కంఫర్టు, దురద ఇవన్నీ కూడా చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ ఈ కలబంద గుజ్జులో అలియోను, అదేవిధంగా ఎమిటిన్ అనేటువంటి రసాయన పదార్థాలు, బ్రాడికైనేజు, టీఎక్స్ఏటీ టూ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థము, మెటాథియోనిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట. మరి ఈ అలినిన్, ఎమోటిన్ అనేటువంటి రసాయన పదార్థాలు నొప్పి తగ్గేందుకు ఉపయోగపడతాయి. అట్లే ఈ బ్రాడికైనేజ్ అనేటువంటి రసాయన పదార్థం ఇన్ఫ్లమేషన్ తగ్గేందుకు ఉపయోగపడుతుంది. సర్వసాధారణంగా ఈ యొక్క వ్యాధి ఉన్నప్పుడు చర్మ భాగంలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడే ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగా కొన్ని రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి కావడం చేత ఆ యొక్క పదార్థాల ప్రభావం చేతనే దురదలు, మంట, సలుపు, డిస్కంఫర్టు, అనీజినెస్ ఇవన్నీ కూడా కలిగేసి పొట్టు లేచిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే ఈ యొక్క బ్రాడికైనేస్ యొక్క ప్రభావం చేత ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుందో అప్పుడు మనకు ఆ లక్షణాలు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా టీఎక్స్ఏ టూ టూ అనేటువంటి యొక్క రసాయన పదార్థం ఇందులో ఉందని చెప్పాను కదా. ఈ యొక్క రసాయన పదార్థం కూడా ఏమంటే చర్మ కణాలు ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. సర్వసాధారణంగా సోరియాసిస్ సోరియాసిస్ అనేటువంటి వ్యాధిలో చర్మ కణాలు విపరీతంగా విభజన చెందుతూ ఉంటాయన్నమాట. అందులో భాగంగానే పొట్టు రాలిపోతూ ఉంటుందన్నమాట. మరి కొత్త కణాలు ఉత్పత్తి అయినప్పటికీ కొత్త కణాలు కూడా ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఈ కలబంద గుజ్జులో ఉన్నటువంటి టీఎక్స్ఏటీ టూ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. వీటన్నిటి తోడు మరి ఈ యొక్క కలబంద గుజ్జులో మెటాథియోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుంది కాబట్టి ఇది అల్ట్రావైలెట్స్ రేస్ నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది అనమాట. అంటే సూర్యకిరణాల నుంచి సూర్యకాంతిలో అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి కదా, ఈ యొక్క అల్ట్రావైలెట్ రే రేస్ యొక్క యొక్క ఈ యొక్క ఎఫెక్ట్ నుంచి మనకు రక్షణ కలిగించేందుకు కూడా మనకి ఈ యొక్క మెటాథియోన్ అనే రసాయన పదార్థం ఈ కలబందల గుజ్జు గుజ్జులో ఉంది కాబట్టి అది ఉపయోగపడుతుంది. ఈ విధంగా అనేక రకాలైన పదార్థాలు కలబందల గుజ్జులో ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మరి ఉసిరి గురించి ఆలోచించినట్లయితే ఉసిరి తీసుకోవడం వల్ల సి విటమిన్ అనేది ఉసిరిలో ఎక్కువ ఉంటుందని అందరికీ తెలుసు. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి తరచుగా మరలా మరలా యొక్క సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది ఈ ఉసిరిలో ఉన్నటువంటి సి విటమిన్. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు కూడా ఈ ఉసిరిలో ఉన్నటువంటి సి విటమిన్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఉసిరిలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత ఎపినెఫ్రిన్ అనేటువంటి పదార్థం ఈ యొక్క రసాయన పదార్థం మన బాడీలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటుంది. ఎప్పుడైతే ఎపినెఫ్రిన్ అనేటువంటి రసాయన పదార్థం బాగా ఉత్పత్తి అవుతుందో అది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంటే ఈ సోరియాసిస్ అనేటువంటి వ్యాధి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు, హానికారకమైన పదార్థాలు శరీరంలో ఏర్పడినప్పుడు, ఉత్పత్తి చెందినప్పుడు ఆ యొక్క ప్రభావం చేతనే ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా మనం తీసుకున్నటువంటి పదార్థాల వల్ల హానికారకమైన పదార్థాలు బాడీకి చెరుపు చేసేటువంటి పదార్థాల యొక్క ప్రభావం చేత కూడా మరి శరీరంలో ఈ యొక్క లక్షణం కలుగుతూ ఉంటుంది. కాబట్టి దీని యొక్క ప్రభావాన్ని తగ్గించేందుకు కూడా మనకి ఈ ఎపినెఫ్రిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ తగ్గేందుకు కూడా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి పదార్థాల యొక్క ఆ యొక్క లక్షణాలను, ఆ యొక్క శక్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ యొక్క ఎపినెఫ్రిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. మరి ఈ రెండు పదార్థాలు కలిపి మనం ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఔషధం చాలా సమర్థవంతంగా, శక్తివంతంగా పనిచేసేందుకు ఉపయోగపడమే కాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధ రాజం ఈ కలబంద, అదేవిధంగా ఉసిరి పొడితో కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని సోరియాసిస్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.